Welcome back to my channel. ఈరోజు వచ్చేసి కరకరలాడే జంతికలు.
ఎలా చేయాలో చూసేద్దాం. దానికి కావాల్సింది మనకు బియ్యం పిండి, అలాగే శనగపిండి, అలాగే ఉప్పు, వాము, జీలకర్ర, ఎండుమిరగాయలు వేపేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అది స్పైసీ కోసము. మాకైతే ఇంకొంచెం స్పైసీ కావాలనిపించింది, అందుకే కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాము. మామూలుగా కుట్టుమే కొంటాం కదా ఆడించిన కారం, అది యాడ్ చేసుకున్నాము. తర్వాత మనం వాటర్ వేసేసుకొని ఒక చపాతీ ముద్దకి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. మరీ లూజ్గా కాదు, మరీ టైట్గా కాదు, ఈవెన్గా కలుపుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తాము, చూసేయండి. సాల్ట్ మనం తగినంత వేసుకోవాలి, ఎక్కువైనా తీయలేము, తక్కువైతే వేసుకోవచ్చు. కానీ అంటే మళ్ళీ జంతికలు అయితే వేసుకోలేము కదా, అందుకనేసి మనం టేస్ట్ చూసుకోవాలి కలిపాక. ఇప్పుడు వాటర్ కొంచెం యాడ్ చేసాం చూసారా, ఇలాగే లైట్గా కొంచెం లూజ్గా ఉండాలి, అలాగని మరీ టైట్గా ఉండకూడదు. మేమైతే స్టీల్ది ప్యా బేషన్ పెట్టామండి, ఈవెన్గా కుక్ అవుతాయి కదా అందుకనేసి ఇవే పెట్టాము. స్వీట్ షాపుల్లో అయితే ఇట్లాంటివి పెద్ద పెద్దవి ఉంటాయంట, అందులో చేస్తారు. మా హస్బెండ్కి అలవాటే కదా అందుకనేసి చెప్పారనమాట. ప్లాను బాగానే వర్కౌట్ అయ్యింది. అది కూడా ఏం కాలిపోలేదు, కింద ఏం మరకలు అవి మచ్చలు అవి రాలేదు, నీట్గానే ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఒకవేళ పెద్ద కళాయిలు ఏమీ లేకపోతే ఇట్లా ట్రై చేసేయండి, బాగానే వర్కౌట్ అవుతుంది. కానీ నూనెతో జాగ్రత్తగా ఉండాలి కదా, కొంచెం దూరంగా ఉండాలి, లేదంటే మీద పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.